తెలంగాణలో నడుస్తున్నది మరి బీజేపీ ప్రభుత్వమా లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వమా అనే అంశం మీదనైతే పెద్ద ఎత్తున అయితే చర్చ నడుస్తుంది. ఇక రేవంత్ రెడ్డి ఏదైతే మొన్న జరిగిన అంటే నిన్న ఈరోజు జరిగినటువంటి ఎన్నికలు ఏవైతున్నాయో మరి ఎన్నికల ముందు ఎమ్మెల్సీ ఎన్నికల ముందే రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళడం, అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవడం, ఇవన్నీ కూడా చర్చకు దారితీస్తున్నాయి. ఇక రేవంత్ రెడ్డి సంబంధించి తెలంగాణలో ఆ బీజేపీ కాంగ్రెస్ నడుస్తుందా అనే అంశం మీద కూడా పెద్ద ఎత్తున ఒక దుమారం రేపుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి సంబంధించి అక్కడ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో అంటే ప్రచారంలో భాగంగా కూడా అక్కడికి వెళ్ళి కూడా ఆయన మీరు ఎమ్మెల్సీ అభ్యర్థిని కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించుకుంటారో గెలిపించుకోరో మీ ఇష్టం, అది మాకు ఓడిపోయినా కూడా మాకు పెద్ద ఫరక్ పడదని అయితే ఆయన నిన్న సభాముఖంగానే చెప్పితే చెప్పిండు. మరి దీని ద్వారా అయితే మరి ఏదైతే కాంగ్రెస్ కార్యకర్తలకు కావచ్చు, ఇటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ సంబంధించిన ఏదైతే ఓటర్లకు కావచ్చు, మరి ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడు అనేది కూడా చాలా అయితే వారు వాస్తవంగా విమర్శలకైతే తావుతీస్తుందని మనం చెప్పచ్చు. ఇక రేవంత్ రెడ్డి సంబంధించి నిన్న మరి సుమారు ముప్పై ఆరు సార్లనైతే ఇప్పటి వరకు ఢిల్లీకి వెళ్ళిండు, అక్కడ కేంద్ర మంత్రులను కలుస్తున్నా అని చెప్తున్నాడు. అదేవిధంగా ఏదైతే ప్రతిపక్ష నేతలను కూడా కలుస్తున్నా అని చెప్తున్నాడు. అదేవిధంగా నిన్న దానిలో భాగంగానే ఏదైతే దేశ ప్రధాని నరేంద్ర మోడీని కూడా కలిసిన విషయాలు మనకు కూడా బయటకు వచ్చినాయి. దాని గురించి ఒకసారి మాట్లాడదాం. ఇక బీఆర్ఎస్ను ఫినిష్ చేద్దాం, శత్రువుకు శత్రువు మిత్రు మిత్రుడు అవుతాడు. ఢిల్లీ బీజేపీ పెద్దలతో సీఎం రేవంత్ రెడ్డి వ్యూహ వ్యవహరిస్తున్న తీరు ఈ మాటకు నిదర్శనంగా నిలుస్తుంది. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని కథం పట్టించడానికి ప్రధాని మోడీ, సీఎం రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నట్టుగా పనిచేస్తున్నారన్న చర్చ జరుగుతుంది. లోపాయికార ఒప్పందాలతో, చీకటి స్నేహాలతో కలిసికట్టుగా పనిచేస్తున్నారని, ఇక కొరకరాని కొయ్యగా బలమైన నేతగా ఉన్న కేసీఆర్ను పూర్తిగా కబలించడానికి బడేబాయ్ చోటేబాయ్ అడుగులు వేస్తున్నారన్న ప్రచారం ఢిల్లీ వీధుల్లో జరుగుతుంది. బుధవారం నాటి సీఎం ఢిల్లీ పర్యటన వెనుక అసలు ఎజెండా ఏ ఇదేనని సమాచారం. ఎన్నలేని ఏ బీజేపీ సీఎం, ఎన్డీఏ మిత్రపక్ష ముఖ్యమంత్రులకు దక్కని అవకాశం సీఎం రేవంత్ రెడ్డికి ప్రధాని ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. గంటన్నర పాటు చర్చించడంలో ఉన్న ఆంతర్యం బీఆర్ఎస్ను ఫినిష్ చేయడమేనని, వారిద్దరి మధ్య ఒప్పందం అదేనని విశ్వసనీయ సమాచారం. ఏదైతే శత్రువుకు శత్రువు మిత్రుడు అవుతాడని మనం చాలా సందర్భాల్లో అనుకుంటాం. వాస్తవంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అటు కేంద్రంలో బీజేపీ పార్టీ శత్రువు అయితే రాష్ట్రంలోనైతే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఏదైతే వ్యవహారం ఉందో శత్రువుగా చెప్పుకోవచ్చు. అంటే మరి వాళ్ళిద్దరు శత్రువులు కలిసి మిత్రులుగా ఏర్పడి ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని అయితే భూస్థాపితం చేయాలనే అంశాల మీద మొత్తానికైతే బడేబాయ్ మరోపక్క చోటేబాయ్ కూడా మాట్లాడుకున్నట్టయితే కథనాలు వస్తున్నాయి. మరి దీనికి సంబంధించి మరి బలంగా ఉన్నటువంటి తెలంగాణలో అతి బలంగా ఉన్నటువంటి కేసీఆర్ను కూడా భూస్థాపితం చేయాలి, ఖచ్చితంగా వాళ్ళను ఎదగనీయకుండా మనం ప్రయత్నం చేద్దాం, ఇద్దరం కలిసి మళ్ళీ ఏదైతే ముఖ్య నాయకులు బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇటు ఏదైతే జాతీయ స్థాయికి సంబంధించిన ఏదైతే బృందాలు ఉంటాయో, రాష్ట్ర సంబంధించిన ఏవైతే బృందాలు ఉంటాయో వాటితో పాటు మొత్తం కూడా వీళ్ళను కేసుల పాలు చేసి జైలు పంపించి వాళ్ళని పూర్తిగా రాజకీయంగా పైకి రాకుండా చేద్దామని అయితే ఇద్దరు కుట్ర పడుతున్నట్టు తెలుస్తుంది. మరోపక్క చూసుకుంటే ఏదైతే నరేంద్ర మోడీ వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి బీజేపీ పార్టీకి చెందినటువంటి ఎన్డీఏ సంబంధించిన ముఖ్యమంత్రులను కూడా ఇప్పటి వరకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కానీ రేవంత్ రెడ్డి అంటే ప్రధాన ప్రతిపక్షంలో కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి సుమారు ఇది సుమారు అంటే గంటన్నర సేపు అయితే ఇక్కడ చర్చించడం అయితే చాలా వరకు అయితే ఒక చర్చ చర్చనీయాంశంగా మారిందని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే రేవంత్ రెడ్డి ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ అంటే బీజేపీకి పనిచేస్తున్నాడా లేకపోతే కాంగ్రెస్ పనిచేస్తున్నాడా అని అర్థం కాని అంశంగా మనం చెప్పుకోవచ్చు. మరోపక్క చూసుకుంటే ఇట్లా రాహుల్ గాంధీ కూడా నువ్వు ఎన్నిసార్లు ఢిల్లీకి వస్తావని కూడా ఏదైతే రేవంత్ రెడ్డిని కూడా చివాట్లు పెట్టినట్టు కూడా చాలా వరకు అయితే కథనాలు కూడా నడుస్తున్నాయి. ఇక గంటన్నర సేపు చర్చించుకున్న సీఎం పీఎం బీజేపీ బీజేపీలో విలీనం చేయమంటే చేస్తలేరు. కేసీఆర్ను బలంగా ప్రజల్లోకి పోతున్నాడు, ఇక వదలొద్దు, ఆ పార్టీని క్లోజ్ చేయాల్సిందే. రాష్ట్రంలో నువ్వు ఏం చేస్తావో ఎంత టే చేస్తావో చేసుకో, నువ్వు ఏసీబీకి ఎంట్రీ ఇవ్వు, మిగతాదంతా మేము చూసుకుంటాం, నా సహాయక సహకారాలు నీకుంటాయి. రేవంత్కు ఫుల్ భరోసా ఇచ్చిన ప్రధాని మోడీ అంటూ కూడా ఇక్కడ ఒక అంశం అయితే చూడొచ్చు. అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ఇక ఇక్కడ వీళ్ళిద్దరు మాట్లాడుకున్న అంశాలు ఏంటంటే సీఎం అంటే మాజీ సీఎం కేసీఆర్ చాలా బలమైన నాయకుడు, రానున్న రోజుల్లో దేశాన్ని కూడా పాలించే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆయన అక్కడనే మొత్తం కూడా భూస్థాపితం చేయాలి, ఆయన బయటికి రావ రానియద్దు, మా మా శక్తి మేరకు అయితే మేము సహాయం చేస్తాం, ఖచ్చితంగా మీరు ముందడుకోండి. ఏసీబీని కూడా ఒకసారి ఎంట్రీ చేస్తే ఏసీబీ అంటే సిబిఐ ఏసీబీ ఏవైనా కూడా ఖచ్చితంగా మీరు వాళ్ళ మీద కేసులు పెడితే మేము చూసుకుంటామని కూడా ఇక్కడ అర్థమవుతుంది. ఇక నువ్వు ఏసీబీకి ఎంట్రీ ఇవ్వని కూడా చెప్తున్నాడు, అంటే సిబిఐకి సారీ నువ్వు సిబిఐకి ఎంట్రీ ఇవ్వు అంటే సిబిఐ కేసులు ఏవైతుంటే వాటన్నిటి కూడా నువ్వు ఎంట్రీ ఇస్తే ఖచ్చితంగా మేము ఏం చేయాలో మేము చేస్తాం, దానికి నువ్వేం చేయాలనుకుంటున్నా కూడా మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని కూడా ప్రధాని నరేంద్ర మోడీ చెప్తున్నట్టయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఇక ప్రధాని నరేంద్ర మోడీ సీఎం రేవంత్ రెడ్డి రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. దాదాపు గంటన్నర సేపు మోడీ రేవంత్ మధ్య చర్చ జరిగింది. గతంలో ఏ బీజేపీ సీఎంతో కూడా ఆయన ఇంతసేపు భేటీ కాలేదు, మిత్రపక్ష సీఎంతో కూడా భేటీ అయ్యింది లేదు. అంటే అధికార పక్షంలో వాళ్ళకి సంబంధించి ఏదైతే బీజేపీకి సంబంధించి సీఎం తోటి కూడా ఇప్పటి వరకు కూడా గంటన్నర సేపు చర్చించిన దాఖలాలు లేవు. అదేవిధంగా చూసుకుంటే మిత్రపక్షాలకు చెందినటువంటి ఏదైతే సీఎంలు ఉంటారో వాళ్ళతోటి కూడా ఇంతవరకు కూడా మరి చర్చించలేదు. కావాల్సుకొని సీఎం రేవంత్ రెడ్డి తోటి ఇప్పుడు అంటే గంటన్నర చర్చించిండు. దాని గురించి అయితే పూర్తి మొత్తంలోనైతే ఒక హాట్ టాపిక్గా మారినట్టయితే మనకు అర్థమవుతున్నది. ఇక రేవంత్ రెడ్డి పరిపూర్ణ సహకారం అందించేందుకు సిద్ధమయ్యారన్నది ఢిల్లీ వర్గాల సమాచారం. అంటే ఇక్కడ వీళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి రేవంత్ రెడ్డి కూడా అంటే వాళ్ళతోటి కూడిపోయిన అనేది కూడా అర్థమవుతుంది. ఎలాంటి అధికార ప్రకటన లేకుండా ఇంత బిజీ షెడ్యూల్లోనూ ఒక పక్క రైతుల అవస్థలు, మరో పక్క ఎస్ఎల్బీసీకి సంబంధించిన రెస్క్యూ ఆపరేషన్ జరుగుతున్నా ఒకసారిగా ఢిల్లీ రేవంత్ రెడ్డి వెళ్ళడంలోని లోగొట్టు ఇదేనని తెలుస్తుంది. ఒకవైపు చూసుకుంటే ఎస్ఎల్బీసీ అంశం కూడా చాలా అంటే దేశవ్యాప్తంగా కూడా చర్చ నడుస్తుంది. మరి ఇలాంటి సమయంలో రేవంత్ రెడ్డి అక్కడికి పోవడానికైతే ఆయనకు వీలు పడట్లేదు. మరోపక్క చూసుకుంటే గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరుగుతున్నాయి, దాన్ని కూడా వాస్తవంగా అక్కడికి వెళ్ళి ఆయన చేసినటువంటి ఏదైతే వ్యాఖ్యలు ఉందో అవి కూడా దుమారం లేపినాయి. ఇలాంటి సందర్భంలో ఉన్నట్టుండి ఎలాంటి అధికార ప్రకటన లేకుండా ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోటి గంటన్నర సేపు మాట్లాడడం కూడా ఒక రాజకీయంగా దుమారం లేపుతుంది. మరి ఇద్దరు కలిసి కుట్రపాన్ని ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని కుట్రేయాలని ఆలోచిస్తున్నారని కూడా దాని గురించి మరి వాళ్ళు మాట్లాడుకున్న అంశాల మీద కూడా చాలా పెద్ద ఎత్తునైతే చర్చ నడుస్తుంది. ఇక సెంట్రల్ ప్రాజెక్టు పూర్తి చేయి, ఎన్ని పైసలు కావాలన్నా ఇస్తా, పెండింగ్ పనులు పూర్తి చేయి, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఇస్తా, మీరు చేయడం లేదని సీఎంకు మోడీ సూచన. అంటే నేను నిధులు నిన్ను నిధులు ఇస్తున్న రాష్ట్రానికి ఎంత వేయాలంటే అంత పని చేయి, ఎన్ని నిధులు కావాలని నేను ఇస్తా కానీ మీరే వేస్తలేరని ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డిని అయితే చెప్పిండు. ఎంత అడిగిన రాష్ట్రానికి పైసా కూడా విదల్చని మోడీ సర్కార్ రేవంత్ పర్యటన సందర్భంగా అందరినీ షాక్ గురి చేసేలా వ్యవహరించింది. రాష్ట్రంలోని పెండింగ్లో ఉన్న సెంట్రల్ ప్రాజెక్టులపై స్వయంగా ప్రధాని మోడీ పలు సూచనలు చేశారు. బడ్జెట్లో నిధులు కేటాయించని సర్కార్ పలుసార్లు ఢిల్లీకి వెళ్ళి కలిసిన నామమాత్రంగా కూడా స్పందించని మోడీ ఇప్పుడు ఇప్పుడు పెండింగ్ ఉన్న అంశాలపై సీఎం రేవంత్తో మాట్లాడినట్టు సమాచారం. ఇక రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఉన్న పెండింగ్ అంశాలపై దృష్టి పెట్టాలని సీఎం రేవంత్కు ప్రధాని మోడీ సూచించారు. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది రెండు వేల పద్నాలుగులో, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు మోడీని కలుస్తామన్న నేపథ్యంలో ఆయన ఏమాత్రం కూడా అక్కడ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. చాలా సందర్భాల్లో తెలంగాణకు రావాల్సినటువంటి వాటా మీద కూడా ఒక్కసారి కూడా స్పందించినటువంటి మోడీ ఉన్నట్టుండే ఉన్నట్టుండి రేవంత్ రెడ్డిని పిలిపించుకొని ఈరోజు మరి మీరు ఎన్ని పనులు చేయాలనుకుంటే అన్ని పనులు చేయండి, మేము సహకరిస్తాం, మేము ఆర్థికంగా కూడా అక్కడ పెట్టుబడులు పెడతాం, మరోపక్క చూసుకుంటే మీరే పెండింగ్లు పెడుతున్నారు ఇప్పటి వరకు కూడా అని అయితే మోడీ చెప్పడం పట్లనైతే ఒక వాస్తవంగా ఒక ఏదైతే వీళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్న అంతర్గత ఒప్పందాలు ఏదో మరి చీకటి రాజకీయాలు ఏందో అర్థం కాని పరిస్థితి. అంటే ప్రధాన ప్రతిపక్షం అంటే కేంద్రంలో చూసుకుంటే ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రిని కలిసి మరి ఈ విధంగా మాట్లాడడం రాజకీయంగా దుమారం లేపుతుంది. ఇటు పక్క చూసుకుంటే రాహుల్ గాంధీ కూడా చాలా వరకు అయితే ఒక ఈ ఈ ఏదైతే వీళ్ళ భేటీ పరంగానైతే ఆయన కూడా కొద్దిగా అసమ్మతితోటి ఉన్నట్టయితే మనకు అర్థమవుతుంది. ఇక రాహుల్ గాంధీ కూడా అదైతే రేవంత్ రెడ్డిని కూడా కొద్దిగా చివాట్లు పెట్టినట్టు కూడా కొద్దిగా సమాచారం అయితే మనకు అందింది. ఇక త్వరలో తెరపైకి మళ్ళీ డ్రగ్ కేసు, మీడియాతో చిట్చాటులో లీక్ ఇచ్చిన సీఎం, మోడీతో భేటీ తర్వాత ఫుల్ జోష్లో రేవంత్, జర్నలిస్టులు అడగని ముచ్చట్లు చెప్పిన వైనం, కేదార్ మృతితో కేటీఆర్కు లింక్ ఉంది, దాంట్లో ఓ మాజీ ఎమ్మెల్యే పాత్ర ఉంది, కాళేశ్వరం ప్రాజెక్టుకు కేసు వాదిస్తున్న లాయర్, కేసు వేస్తున్న వ్యక్తులు చనిపోయారు, ఇవన్నీ చూస్తుంటే మీకేమీ అనిపిస్తలేదా అంటూ మీడియా అడగని ముచ్చట్లకు చెప్పిన రేవంత్. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్పై బీజేపీకి లీడ్ ఇచ్చిన సీఎం. ఇక వీళ్ళిద్దరి మధ్యలో అంతర్గతంగా ఏం చర్చ నడిచిందనేది రేవంత్ రెడ్డి ఆయన అడగకుండా, అంటే అక్కడ ఉన్నట్టు అంటే మీడియా చిట్ చాట్లో అక్కడ ఉన్నటువంటి ఏదైతే మీడియా వాళ్ళు అడగకుండా కూడా రేవంత్ రెడ్డి లీక్స్ ఇచ్చిండు. అంటే నేను ఇది చేయబోతున్నా, మీరు ఎందుకు క్వశ్చన్లు అడగట్లేదు నన్ను ఈ అంశాల మీద, ఖచ్చితంగా మేము ముందటికి వెళ్ళకపోతున్నాం అని కూడా చెప్తున్నాడు. మరి ఇవన్నీ కూడా ఉన్నట్టుండి ఏదైతే మోడీని కలిసినాకనే ఇట్లాంటి లీక్స్ చేయడం అయితే ఇక చాలా వరకు ఏదైతే ఒక క్వశ్చన్ రేజ్ చేస్తున్న పరిస్థితులు. ఇక బీఆర్ఎస్ నిర్లక్ష్యం వల్ల ఎస్ఎల్బీసీ కూలిందని సీఎం రేవంత్ అయితే మరి ఆయన చెప్తున్నట్టు కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక వాస్తవంగా మరి డ్రగ్ కేసు ఏదైతే డ్రగ్ కేసు సంబంధించి జన్వాడ ఫామ్ హౌస్లో ఏదైతే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంబంధించి అక్కడ మరి డ్రగ్స్ ఉదాంతం ఏం లేదు, అక్కడ ఏం డ్రగ్స్ కూడా లభించలేదు, కేవలం వాళ్ళు పార్టీ చేసుకున్నారు తప్ప అట్లా ఏం అక్కడ లేదు అనే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇన్స్పెక్షన్కి వెళ్ళినటువంటి అధికారులు, ఎక్సైజ్ అధికారులు వాళ్ళు మీడియా వేదిక మీడియా ముఖంగా మరి చెప్పారు అక్కడ ఏం జరగలేదు, ఏం రేవ్ పార్టీ జరగలేదు, అక్కడ ఏం డ్రగ్స్ పార్టీ లేదు, అక్కడ ఎట్లాంటి ఏదైతే సోషల్ అంటే సోషల్ యాక్టివిటీస్ లేకుంటే ఎట్లాంటి అక్కడ సమాచారం కూడా లేదు, మొత్తం కూడా వాళ్ళు ఏదో ప్రైవేట్ కార్యక్రమం చేసుకుంటున్నారు అని అయితే ఎక్సైజ్ అధికారులు కూడా చెప్పారు. ఇలాంటి సందర్భంలో రేవంత్ రెడ్డి మళ్ళీ డ్రగ్స్ కేసును కూడా మళ్ళా ఓపెన్ చేస్తున్నారంటూ కూడా ఆయన మీడియాకు కూడా లీక్లు ఇచ్చిండు. ఇక మీడియా అడగనికి సంబంధించిన కొన్ని క్వశ్చన్లు కూడా ఆయన చెప్తున్నాడు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కేసు వాదిస్తున్న లాయర్, కేసు వేసిన వ్యక్తులు చనిపోయారు. ఇక కేసు వేధిస్తున్న అంటే కేసు వాదిస్తున్న లాయర్ ఎవరైతున్నారో ఆయన హార్ట్ అటాక్తో చనిపోయిండు. ఇక వాస్తవంగా బీఆర్ఎస్ నాయకులే చెప్తున్నారు, ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావుతో పాటు కేటీఆర్ అంటున్నారు, నిజ నిజాలు ఏందో బయటికి ఆయన ఎందుకు చనిపోయాడు, దాని ఇంకా రాజకీయ కుట్ర ఏమైనా ఉన్నదని వాళ్ళే అంటున్నారు. ఏదో తలతోకలేని అంశాలను తీసుకొచ్చి ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆ నాయకులకు నువ్వు తల అంటే రుద్దుదాం అంటే అది కరెక్ట్ కాదు. ఇక జర్నలిస్టు అడగకున్నా కూడా పలు క్వశ్చన్లకైతే ఆన్సర్ చెప్పిండు. మరి ఇక మరి ఇదంతా అంశాలు ఏంటంటే మోడీతోటి మీటింగ్ తర్వాతనే ఇంత ఫుల్ జోష్ ఎందుకు వచ్చిందో అర్థం కాని పరిస్థితి. మరి తెలంగాణలో ఉన్నట్టుండి ఏదైతే రేవంత్ రెడ్డి ఎస్ఎల్బీసీ సంబంధించి అంశం కావచ్చు, రైతుల పట్ల ఆత్మహత్యలు చేసుకున్న ఆ అంశాలు కూడా పక్కన పెట్టి రాష్ట్రం మొత్తం కూడా ఆగమైపోతున్నది. ఎనిమిది మంది కూడా ఎస్ఎల్బీసీ టన్నల్లో చిక్కుకున్నారు. ఈ అంశాలు పక్క మొత్తం పక్క పెట్టి ఉన్నట్టుండి అంటే ఒక ఏదో అక్కడ పడిపోతున్నట్టు, ఢిల్లీలో ఏమో పడిపోతున్నట్టు నరేంద్ర మోడీని కలవడానికి పోయిండు. ఇన్ని రోజులు వాస్తవంగా మరి రాహుల్ గాంధీని కలవడానికి పోయిండు, మరి రాహుల్ గాంధీతో చర్చలు జరుపుతున్నా అనుకున్నారు. కాకపోతే ఇక్కడ జరిగేది ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మీద కుట్ర చేయడానికి ఇలాంటి కోణాలు చేస్తున్నారని అయితే మనకి ఇక్కడ క్లుప్తంగా అర్థమవుతుంది. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అక్కడ ఏం చేస్తా అన్నాడు, తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇస్తా అన్నాడు, ఏం వనరులు ఇస్తా అన్నాడు, ఎలాంటి అభివృద్ధి చేయాలన్నాడు, ఎలాంటి చర్చలు పెట్టిండు, ఎలాంటి ఆర్థిక తోడ్పాటు చేస్తా అన్నాడు, ఈ అంశాలన్నీ పక్కన పెట్టి కేవలం బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ మాట్లాడడం పట్లనైతే ఇక రాజకీయంగా దుమారం లేపింది. మరి వీళ్ళు ఇద్దరి మధ్యలో అంతర్గతంగా మరి బీఆర్ఎస్ పార్టీ మీద ఎలాంటి కుట్రలు ఉన్నాయి, కేసీఆర్ బయటికి రాబోతున్నాడు అనే అంశాల అంటే నేపథ్యంలో కేసీఆర్ బయటికి రాబోతున్న నేపథ్యంలో ఇలాంటి చర్చలకు తావిస్తుండడం అయితే ఒక చర్చనీయాంశంగా మారిందని మనం చెప్పవచ్చు.